ఎలాంటి అవినీతి జరగలేదు. ఇప్పుడు ప్రతి ఒక్క పేదవానికి సంక్షేమ పథకాలు అందుతున్నాయి. తెలుగుదేశం ప్రభుత్వంలో ప్రతి పేదవాడు కాస్తో పుస్తో నాలుగు మెతుకులు తింటున్నాడు. అదే వైసీపీ గవర్నమెంట్లో ఎక్కడెక్కడో ఏవేవో చేసి పెద్ద పెద్ద కబ్జాలు చేసినారు. చేసిన నాయకులు చాలా మంది ఉన్నారు. అంతెందుకు, ముగ్గురే ముగ్గురు లీడర్లు కొల్లపల్లిలో, ఒక్కొక్క లీడర్ ఇంట్లో యూరియా వాళ్ళ వాళ్ళ ఇండ్లు ఎంత ఉందో అంత నిండా యూరియా దించుకునే వాళ్ళు. ఏమని పోయి అడిగితే అయిపోయింది అని చెప్పి ఒక్క ముగ్గురు లీడర్లకి ఇచ్చి మొత్తం ఫ్రా ఫ్రాడ్ చేసిన రోజులు వైసీపీ గవర్నమెంట్లు ఉన్నాయి. అలాంటిది న్యాయబద్ధంగా స్వచ్ఛమైన పరిపాలన అందిస్తున్నటువంటి మా తెలుగుదేశం కార్యకర్తలను, మా అధినేతను తప్పుపట్టడం ఎంతవరకు సమంజసం కాదు. తెలుగుదేశం పార్టీ ఆవిర్భావం నుంచి ఇక్కడ ఉన్నటువంటి నాయకులు ఒక నిబద్ధతతో, ఒక పట్టుదలతో, ఒక నీతి నిజాయితీతో రాజకీయాలు చేస్తున్నారు. మా ఎమ్మెల్యే గారు ఎలక్షన్ ముందు వచ్చినది ఒక నెల నెల నలభై రోజులే. అంత తక్కువ సమయంలో పట్టుబట్టి నాయకులు నాలుగు వేల మెజార్టీ ఎమ్మెల్యే గారిని గెలిపించి ఉన్నత స్థానానికి తీసుకుపోయి తీసుకుపోయినారు మా పార్టీ నాయకులు.